హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? పకోడీ పులుసు తయారు చేయ విధానం చెప్తున్నాను చూడండి. ముందుగా కావలసిన పదార్థాలు: ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు, కొద్ది ఉల్లిపాయ పేస్టు, పకోడీ ముక్కలు. ఈ పకోడీ ఇంట్లో తయారు చేసామండి. 3 పెద్ద ఉల్లిపాయలు తీసుకుని 2 ముక్కలు కోసుకోవాలి. ఒక ఉల్లిపాయ ఏమో ఇలా పేస్ట్ చేసుకోవాలండి. అందులో తగినంత నూనె వేసుకోండి. నేనైతే 3 స్పూన్లు వేస్తున్నానండి, మీకు నచ్చితే ఇంకా వేసుకోండి.
స్టార్ట్.
మీకు ఇంకా ఎక్కువ పకోడీ అనుకుంటే కొంచెం నూనె ఎక్కువ వేసుకోండి. ముందుగా ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇవి బాగా వేగనివ్వాలండి. కొద్దిగా వేగాయి కదండి. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేసేయండి. ఉల్లిపాయ కూడా మరీ మెత్తగా రుబ్బకూడదండి, కొంచెం ఇలాగా కసాబిసా ఉన్నట్టయితే బాగుంటుంది. మంట మీడియంలో పెట్టుకోండి, అలా అయితే మనకి బాగా వేగుద్ది. పెద్ద మంట అయితే మాడిపోద్దండి. ఒక 5 నిమిషాలు మూత వేసుకుందాం. ముద్ద త్వరగా వేగుతుంది కదండి, ఇంకొంచెం వేపుదామండి. చూసారా, చక్కగా వేగింది కదండి. ఇప్పుడు ఇందులో పసుపు, కారం, ఉప్పు వేద్దాం. ఒక స్పూన్ కారం వేసానండి నేను. నచ్చితే మీరు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కారం ఎక్కువ తింటే. మేము కొంచెం తక్కువగా తింటాం కాబట్టి తక్కువ వేసానండి. తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు ఎప్పుడైనా కొంచెం తక్కువ వేసుకోవాలి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. ఇది బాగా వేగింది కదండి, చింతపండు పులుసు వేద్దాం.
చింతపండు కూడా పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోండి. ఇందులో అర స్పూన్ మసాలా పౌడర్ వేసుకోండి. మసాలా పౌడర్ ఎలా తయారు చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మూత వేసి 5 నిమిషాలు మరగనివ్వండి. పులుసు మరుగుతుంది చూడండి. ఇప్పుడు పకోడీ ఉంది కదండి, పులుసులో వేసేయాలి. వేసి ఒకసారి కలుపుకోవాలి. మనం పులుసు తయారు చేసి అందులో వేసాం కదండి. వేసాక ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా వేసుకోండి. ఎందుకంటే పకోడీ మొత్తం మనం పులుసు చేసుకున్నప్పుడు గ్లాస్ నీళ్ళు ఎక్స్ట్రా వేసుకోవాలండి. ఎందుకంటే పకోడీ పులుసు అంతా లాగేస్తుంది కాబట్టి కొంచెం మనం పులుసు ఎక్కువగానే తయారు చేసుకోవాలి. ఇది ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర వేసుకోవాలి. చూడండి, కలుపుతున్నాను, ఒకసారి చూడండి. మనం పకోడీ వేసుకున్నాక గరిటె యూజ్ చేయకూడదు. అన్నంలో వేసుకున్నప్పుడే గరిటె వాడాలి. పకోడీ పులుసు రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేస్తున్నాను. మనకి ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు కానీ ఏమీ లేనప్పుడు ఇలాగ పకోడీ తయారు చేసుకొని పులుసు తయారు చేసుకోవచ్చు మనం. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనండి, ఉంటానండి మరి.